నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ప్రొడ్యూసర్ నటికుమార్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేసింది. నమస్కారం సార్. సార్, యాక్చువల్గా కేటీఆర్ గారికి ఈడీ కేసు అయితే నమోదు చేసింది. అయితే ప్రస్తుతానికి ఓ 10 రోజుల వరకు ఆయన అరెస్ట్ చేసే అవకాశం లేదు. కాకపోతే అప్పుడప్పుడు ఎప్పుడైతే వీళ్ళు పిలుస్తారో వచ్చి వాళ్ళకి సహకరించాలి, అన్నిటిలోనూ కూడా దర్యాప్తులకే అన్నారు. అయితే ఇక్కడ ఇంకో వార్త కూడా వినిపిస్తుంది, ఈ 10 రోజుల తర్వాత మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి, జైలుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అని అంటున్నారు. ఇది వాస్తవమే అంటారా? జరుగుతుంది అంటారా అసలు?
ఒక మాటమ్మా, బీఆర్ఎస్ సంబరాలు ఎందుకు చేసుకుంటున్నారో నాకు అర్థం కాదు. ఇప్పుడు ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం మనం క్యాబినెట్ చర్చించకుండా మనం ఒక డబ్బుని, ప్రజల సొమ్ము అంటే పబ్లిక్ మనీ, పబ్లిక్ మిమ్మల్ని ఎన్నుకుంది, ఆ ఎన్నుకున్న సొమ్ముని మనం క్యాబినెట్లో చర్చించి మనం జీవో రూపంలో పాస్ చేసి ఆ రూపంగా డబ్బు మనం ఇండియాలో ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయాలంటే ఒక పద్ధతి. మనం ఒకవేళ కానీ ఫారిన్కి ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేయాలంటే దానికంటూ ఒక ప్రొసీజర్, కేంద్రంలో ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలా, ఆర్బీఐ పర్మిషన్ తీసుకొని ఆ పర్మిషన్ తగ్గట్టు మనం ఇదిగో మేము ఇంత డబ్బు చేస్తాం, మాకు ఈ అవసరం ఉంది, వీళ్ళకి ఈ అవసరం నిమిత్తం చేస్తున్నాం కాబట్టి మాకు వేవర్ ఇవ్వండి అని పర్మిషన్ అడగాలి. అంటే ఎందుకు చేస్తున్నాం అని అడిగితే ఆ పర్మిషన్ తగ్గట్టు వాళ్ళు ఏదో ఛార్జెస్ ఉంటాయి, నామినల్ ఛార్జెస్ ఉంటాయి, ఆ ఛార్జెస్ is paid. Is అంటే మనీ ట్రాన్స్ఫర్ అంటారు. మనం మనీని, మన ఇండియన్ మనీని పౌండ్స్ రూపంలో కానీ డాలర్స్ రూపంలో కానీ ట్రాన్స్ఫర్ చేసి పంపించాలి, is number 1. అయితే ఇవన్నీ కూడా ఉల్లంఘించి ఎలక్షన్ కమిషన్ కోడ్ ఉంది అని మనం అత్యుత్సాహంతో మన సొంత మనీలాగా మన ప్రజల సొమ్ముని, పబ్లిక్ సొమ్ముని is direct and HMDA నుంచి ఈఎఫ్ఐకి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేశారు. అది తప్ప రైటా అనేది వాళ్ళు వచ్చి 600 కోట్లకి ఏదో డీల్ అంటారు, మొత్తం 55 కోట్లు వీళ్ళు పే చేశారంటారు. దానికి తగ్గట్టు properly is as per law లేదు అనేది గవర్నమెంట్ అభియోగం. మీరు అప్పట్లో తప్పు చేశారు అని అంటున్నారు. తప్పు చేశారు అన్నప్పుడు వాళ్ళు కేసు గవర్నర్ గారిని పర్మిషన్ అడిగారు. గవర్నర్ గారు క్షుణ్ణంగా అన్ని పరిశీలించే పర్మిషన్ ఇచ్చి ఉంటారు కదా. అలాగే కోర్టు వారిని యాక్చువల్గా ఎంక్వైరీ స్టార్ట్ అవ్వాలి. ఇంకా ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఎఫ్ఐఆర్తో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. ఇన్వెస్టిగేషన్స్ ప్రైమా ఫేసి ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది బిల్డప్ చేసి మొత్తం టోటల్గా ఈ విట్నెస్ని అన్ని బిల్డప్ చేసి కేసు పూర్వపరాలు అంతా పరిశీలించిన తర్వాత విచారణకు పిలిచి విచారణలో నువ్వుగా మీరు దోషి అని కానీ తేల్చి నిజమని తేలితే, మీ మీద ఏమన్నా అభియోగాలు సెక్షన్లు నిజమని తేలితే అరెస్ట్ చేస్తారు. Is the procedure. రాత్రి రాత్రి అరెస్ట్ చేయడం అనేది అరెస్ట్ చేసి రాత్రి రాత్రి తీసుకెళ్ళేయడం అనేది ఇది కాదు. ఇది కేసులో మర్డర్ కేసు కాదు, లేకపోతే దొంగతనం కేసు కాదు కదా.
అవును.
కనుక ఇది ఒక దీనికంటూ ఒక ప్రొసీజర్ ఉంటుంది. దాన్ని అత్యుత్సాహంతో తొందరపడిపోయి హైకోర్టు వారి దగ్గరికి వెళ్ళి, అయ్యో నన్ను అరెస్ట్ చేసేస్తారు, నా పరువు పోతుంది, నన్ను అరెస్ట్ అయిపోతాను బాబోయ్, నాకు అరెస్ట్ చేయకుండా ఇవ్వండి అని చెప్పి ఒక పిటిషన్ వేసుకున్నారు. హైకోర్టు వారు ఏం చెప్పారంటే, సో వాళ్ళకి తెలుసు కదా, అత్యున్నత న్యాయస్థానానికి తెలుసు, అరెస్ట్ చేయడానికి వాళ్ళకి ఆల్రెడీ దీంట్లో లేదు ప్రయోజనం అందాక, అంటే ఎంక్వైరీ చేయాలా, ఎంక్వైరీ చేసిన తర్వాత ఉంది కాబట్టి మీరు కౌంటర్ ఫైల్ చేయండి అన్నారు. మీరు ఆల్రెడీ ఏం కేసు ప్రైమా ఫేసి అంటే ఇంకా కేసు ఎఫ్ఐఆర్ చేసింది నిన్న కనుక ఆటోమేటిక్గా ఎఫ్ఐఆర్ చేసి మొత్తం టోటల్గా ఎక్కడెక్కడ ఎలా జరిగింది, ఎక్కడ తప్పులు జరిగాయి అన్నీ కూడా బిల్డప్ చేసి దాన్ని ఇన్వెస్టిగేషన్ తర్వాత అప్పుడు పిలటానికి వస్తుంది. అంటే అప్పుడు ఏం చేసి 27 కౌంటర్, 28 30 లోపల కౌంటర్ చేయండి, 27 కేసు వాయిదా అన్నారు. 10 రోజుల దాకా not to arrest అన్నారు. మీ కేసు కొట్టివేయలేదు, మిమ్మల్ని మొత్తం విచారణకు రావద్దని చెప్పలేదు, ఈ కేసులో మీరు చాలా మంచివారని చెప్పలేదు. అత్యున్నత న్యాయస్థానం only 10 days it not to arrest అన్నారు. 10 days దాకా మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి ఆటోమేటిక్గా మిమ్మల్ని నోటీసులు ఇవ్వాలి అని చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. నాకు తెలిసి 20 days దాకా, ఇది 20 or 30 days దాకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
అయితే ఇంకో నెల వరకు.
బ్యాంక్ స్టేట్మెంట్ కావాలి, ఆల్రెడీ దానం కిషోర్ గారు స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి. ఆయన రికార్డ్ చేసిన తర్వాత మళ్ళీ మా టోటల్ బ్యాంక్కి వెళ్ళాలి, ఆ బ్యాంక్ డబ్బు ఎక్కడికి వెళ్ళిందో చూడాలి, ఆ తర్వాత సో మెనీ టైమ్స్ మొత్తం టోటల్ మెయిల్స్ ఏంటో చూడాలి. ఇవన్నీ కూడా ఒక పెద్ద ప్రాసెస్ ఉంది. దాన్ని మనోళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నాం, మాకు మొత్తం టోటల్గా న్యాయం జరిగిపోయింది. అత్యున్నత న్యాయస్థానం మిమ్మల్ని అరెస్ట్ చేయొద్దు అన్నది. అరెస్ట్ ఎవరో చేస్తున్నారా మిమ్మల్ని? చేయట్లేదు కదా, దానికోసం కంగారు ఎందుకు? ఇది ఒకటి. రెండోది, మీరు డబ్బులు పంపాలి, ఇది హైదరాబాద్ బ్రాండు, హైదరాబాద్ కోసం నేను బ్రాండ్ కోసం తెచ్చాను అంటే, మీరు హైదరాబాద్ బ్రాండ్ కోసం తెచ్చినప్పుడు ఒకవేళ అక్కడ గవర్నమెంట్ సొమ్ము తీయడానికి అవకాశం లేనప్పుడు, గవర్నమెంట్ సొమ్ము తీయటానికి మనకు అవకాశం ఎప్పుడైతే లేదో, మన ఇంట్లో సొమ్ము బీఆర్ఎస్కి కొన్ని వందల కోట్ల రూపాయలు ఫండింగ్ వచ్చింది కదా, అది వాడి ఉండాల్సింది.
అవును.
నేను హైదరాబాద్ బ్రాండ్ కోసం మా పార్టీ సొమ్ము పెడుతున్నాను అని ఉంటే గర్వంగా అందరూ యాక్సెప్ట్ చెప్పేవారు. పబ్లిక్ మనీ మీరు జీవో ఎంత వాల్యూ, బ్యాంక్ చెక్ మీద సంతకం కూడా అంతే వాల్యూ. చెక్ మీద సంతకం పెట్టకుండా డబ్బు నాకు ఇచ్చే నేను తర్వాత చూస్తానంటావా? అంటే is RBI bank మీద చెక్ మీద ఎంత value, signature is GO and order, cabinet పర్మిషన్ అంతే అవసరం. ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. రాజకీయ నాయకుడు ఆయన మొత్తం టోటల్ గెలిపిస్తే ఆ డబ్బు అంతా గవర్నమెంట్ సొమ్ము అంతా మంద కాదు, ప్రజల సొమ్ముకి మన జవాబుదారి మాత్రమే. మీరు బ్యాంకులో వేసుకున్న డబ్బుకి ఆర్బీఐ జవాబుదారి అయితే, మన మేనేజర్ జవాబుదారి అయితే, మనం బ్యాంకులో సిగ్నేచర్ సంతకం పెట్టి మన డబ్బు తీస్తేనే, మన సిగ్నేచర్ మీద బ్యాంక్ మీద సిగ్నేచర్ పెట్టి డబ్బు తీస్తే మనకు వచ్చినట్టు. మన డబ్బు సంతకం లేకుండా డబ్బు మాయమైతే మనం మేనేజర్ మీద కేసు పెడతాం, ఆర్బీఐని అంబర్స్మెంట్ మీద కంప్లైంట్ పెడతాం, అంబర్స్మెంట్ కంప్లైంట్ పెడతాం, ఈ బ్యాంకు తప్పు చేసింది అని.
అవును.
కనుక దాన్ని బట్టి మీకు ఇది ఎందుకు చెప్పానంటే వివరణ, కేటీఆర్ గారు క్యాబినెట్ పర్మిషన్ లేకుండా, కేటీఆర్ గారు జీవో లేకుండా ఆ డబ్బులు బ్యాంకు నుంచి తీశారు కాబట్టి చెక్ మీద సిగ్నేచర్ లేనట్టే అది ఆ మినిస్టర్ గారు తప్పు చేసినట్టే. ఇది కోర్టు వారు నిర్ణయించాలి. అత్యున్నత న్యాయస్థానం ఏ సెక్షన్ వస్తుంది, ఏ సెక్షన్ రాదు, ఎలా వస్తుంది అత్యున్నత న్యాయస్థానం డిసైడ్ చేస్తుంది. ఇది నేను ఎందుకు ఇంత వివరంగా మీకు చెప్పానంటే, చెక్ మీద సిగ్నేచర్ ఎంత value, GO is already cabinet permission కూడా అంతే వాల్యూ.
అవును.
కనుక మరి ఇది పబ్లిక్ మనీ, మన ఇంట్లో మనీ కాదు. కానీ అది 100% అక్కడ రేవంత్ రెడ్డి గారి సర్కార్ సక్సెస్ అయ్యింది, కేటీఆర్ గారు ఫెయిల్యూర్ అయ్యారు.
సార్ ఇంకొకటి,
వాళ్ళు ఎంతసేపు ఏంటంటే సోషల్ మీడియాలో హైప్ తెచ్చుకోవడం కోసం 6 అడుగులు పొడుగుంటాడు ఆయన పేరు కౌశిక్ రెడ్డి గారు, 6 అడుగులు పొడుగుంటాడు, ఏదో కత్తా కర్రీ కర్ర కత్తులు పట్టుకుని వచ్చినట్టు, నేనున్నా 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 మన అందరి కోసం నేనే ఉన్నానంటాడు.
అవును, కౌశిక్ రెడ్డి గారు.
దేనికి అగ్నిగుండం చేసేద్దామని ఆయనే ఉన్నానంటాడు, మొత్తం టోటల్గా ఎవరినైనా వేసేద్దామని ఆయనే ఉంటాడు, ఐపీఎస్ ఆఫీసర్ని కొట్టడానికైనా ఆయనే ఉంటాడు, ఎవరినైనా సరే ఆయనే ఉంటాడు. ముందు అసెంబ్లీ స్పీకర్ గారి మీద కూడా ఒక కాగితాలు ఇచ్చిన దాంట్లో కూడా ఆయన ముందున్నాడు. ఈ 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఆయన ఉండడు, అదైతే నాకు అర్థమైపోయింది. 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఈయన 100% ఈయన చేసిన శిశుపాలుడు 100 తప్పులు చేసినట్టు ఈయన 100% ఎక్కడో డిస్క్వాలిఫై అయిపోతాడు. అర్థమైపోతుంది సిచ్యువేషన్. అంటే మనకి ప్రజలు పవర్ ఇచ్చారు, ప్రజలు మనకు పదవి ఇచ్చారు, ఆ పదవిని మనం దుర్వినియోగం చేయకూడదు.
అవును.
ఐఏఎస్, ఐపీఎస్ is మన ఆఫీసర్స్, is government. వాళ్ళ విలువలు వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని ఇవ్వాలి. స్పీకర్ గారు, అత్యున్నత స్పీకర్ గారు ఆయన దళితులు, ఆయన మీద మనం మాట్లాడేటప్పుడు ఆ స్థానానికి గౌరవం ఇవ్వాలి. మనకి అన్నీ కూడా అన్ని వాల్యూస్తో విలువలతో ఉన్నవి. కేసీఆర్ గారు ఎందుకంటే బయటకు రారు కాబట్టి ఆయన ఎప్పుడు నేర్పించడు వీళ్ళకి, ఆయనకి ఆయనే నేర్చుకుంటాడు కానీ ఇంకొకరు చెప్పడు ఆయన. కేసీఆర్ గారు ఎప్పుడు చెప్పరు. కేటీఆర్ గారు ఎప్పుడు కూడా అందరం తిరుగుతూనే ఉంటాడు. కేటీఆర్ గారు టెన్షన్తో నేను మాట్లాడేస్తుంటే ఆయన తెలియట్లేదు. ఆయన టెన్షన్ హరీష్ రావు గారికి ఒక టెన్షన్ వచ్చింది. అంటే ఏం లేదు, ఈయన మీద ఉన్నది తప్పు కాదు అని చెప్పి సోషల్ మీడియాలో ముందు వైలేట్ చేశారని చెప్పి గంటకు ప్రెస్ మీట్ పెడుతున్నారు. వీళ్ళందరికీ ఒకటే ప్రెస్ మీట్ పెట్టారు రేవంత్ రెడ్డి గారు.
ఇవాళ ప్రెస్ మీట్ పెట్టలే, అసెంబ్లీలో మొత్తం గుర్తుగా ఆరేసాడు. ఎవరు ఏంటి, ఎక్కడ ఏంటి, మొత్తం టోటల్గా ఏంటి అన్నీ చెప్తూ సంధ్యా థియేటర్ సంఘటన ఏంటి, టికెట్ రేట్లు ఏంటి, తప్పు ఎక్కడ జరిగింది, ప్రతిపక్ష నాయకుడు కేటీఆర్ గారు వాళ్ళు అరెస్ట్ చేయడం తప్పు తప్పు తప్పు, ఆయన నన్ను గుర్తుపట్టలేదు అని చెప్పడం, ఇష్టం వచ్చినట్టు వ్యంగ్యంగా మాట్లాడడం, ఇవన్నీ నేను చూశాను, చక్కగా చూశాను, హ్యాపీగా చూశాను. కానీ ఒక సినీ యాక్టర్ని అరెస్ట్ అయితే, ఆయన చాలా బాధ అనిపించింది కేటీఆర్ గారికి. ఒక పేద ఒక మహిళ చనిపోతే బాధ అనిపించలేదు, ఒక పిల్లడి ప్రాణం కొన ఊపిరితో బాధపడుతుంటే బాధ అనిపించలేదు. ఈ సినిమా వాళ్ళకి కానీ కేటీఆర్ గారికి కానీ, ఎందుకంటే కేటీఆర్ గారు సినిమా వాళ్ళు అంతా close friends and thickest friends. KTR గారు మాటే వేద వాక్కు and industry and cinema heroes. No government ఉన్ని లేకపోయినా కేటీఆర్ గారి మాటే వేద వాక్కు కదా. అలాంటప్పుడు ఆయన ఏం చెప్పాడు, ఇలాగ జరిగింది, ఇగో జరిగిన సిచ్యువేషన్ ప్రతిదీ చెప్పుకొచ్చాడు. ఆయన్ని మొత్తం అంతమంది మీద రావడం, మేము రిటర్న్ వద్దనుకున్నా కూడా రమ్మను వద్దన్నా కూడా రావడం, ఆయన వచ్చి మొత్తం టోటల్గా పైన ఊపిరితో జనాలు ఊపడం, లాఠీ చార్జ్ జరగడం, ఆ అమ్మాయి మళ్ళీ పిల్లడిని పట్టుకొని ఆ పిల్లని బయటకు వచ్చి కూడా లోనికి వెళ్ళి పిల్లడి కోసం చనిపోవడం, అది చాలా బాధ అనిపించింది.
అవును
మళ్ళీ అయినా కూడా వెళ్ళిపోండి అన్నా కూడా ఏసీపీని కూడా నో ఎంట్రీ చేసి సెక్యూరిటీ అందరినీ తీసుకుని లోన్ వేస్తామని గట్టిగా వార్నింగ్ ఇస్తే అప్పుడు లోన్కి పంపిస్తే మళ్ళీ ఆయన చెప్తే అల్లు అర్జున్ గారు వచ్చి నేను ఎళ్ళను ఎళ్ళను, అక్కడ చనిపోయారు సార్ అన్నా కూడా నేను వెళ్ళను, సినిమా చూసి వెళ్తానంటే, తర్వాత అప్పుడు మళ్ళా వచ్చి సార్ అవసరమైతే మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లాల్సి వస్తుంది అంటే అప్పుడు క్లైమాక్స్లో వెళ్ళడం జరిగింది అనేది సాక్షాత్తు అసెంబ్లీలోనే ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. Not only press meet
అవును
అంటూ ఏమన్నాడంటే, ఆ హీరోకి ఒక 4 గంటలు అరెస్ట్ అయితే మొత్తం ఇండస్ట్రీ అంతా మొత్తం టోటల్ లైన్ కట్టేసింది. ఆయన కాలు ఇరగలేదు, కుంటి ఇరగలేదు, ఏమి ఇరగలేదు, కానీ లైన్ కట్టింది. అక్కడ ప్రాణం పోయింది, ఒక ప్రాణంతో కొట్లాడుతుంటే చూడటానికి కూడా రాలేదు,
అవును
చూడటానికి కూడా రాలేదు, పలకరించడానికి కూడా రాలేదు. ఈ ఇండస్ట్రీ పెద్దలు ఒక్కరు కూడా కండోలెన్స్ కూడా చెప్పలేదు.
అవును సార్.
వీళ్ళకా నేను రేట్లు ఇచ్చింది, వీళ్ళకా నేను బెనిఫిట్స్ ఇచ్చింది, వీళ్ళు ఏం కావాలంటే ఇచ్చా, ఏం కావాలంటే ఇస్తా ఇండస్ట్రీ డెవలపింగ్ కోసం. ఫర్దర్గా ఇన్ ఫ్యూచర్ మీకు బెనిఫిట్స్ వాళ్ళు ఇవ్వా, మీకు రేట్లు పెంపుకోవడానికి ఇవ్వను, పేదవాళ్ళు ప్రజల ప్రాణాలతో ఆడుకుంటానంటే నేను ఆ ఛాన్స్ ఇవ్వను అన్నాడు.
ఇది ఎవరి వల్ల నష్టమైంది? అల్లు అర్జున్ గారి టీము ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన తప్పులు, అల్లు అర్జున్ గారి బౌన్సర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన తప్పులు, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళు మొత్తం టోటల్గా వాళ్ళు చేసిన ఆర్మీ చేసిన తప్పులకి ఇండస్ట్రీ బలి అయిపోయింది. ఎంటైర్ ఇండస్ట్రీ బలి అయిపోయింది. ఎందుకంటే మీరు అంతకు ముందు నుంచి కూడా అందరూ కూడా మొత్తం టోటల్ ఆర్మీని కనిపెడుతున్నారు. ఎవరి దగ్గర ఒక యూట్యూబ్ ఛానల్కి వస్తారు, ఇష్టం వచ్చినట్టు మొత్తం టోటల్గా ధ్వంసం చేసి కొట్టడానికి వెళ్తారు. ఒకరు ఎవరైనా తప్పు మాట్లాడితే వాళ్ళని కొట్టడానికి వెళ్తారు. మీ ఇష్టం అంటే ఈ రాష్ట్రం మాది, మాకు మొత్తం టోటల్గా అల్లు అర్జున్ గారి ఆర్మీ ఉంది, మేము మాకు లైసెన్స్ ఉంది అన్నట్టు ఇష్టం వచ్చినట్టు దౌర్జన్యం చేశారు. ఆ దానికి కర్మ ఫలితమే ఈరోజు ఒక ఆమె చనిపోయింది, ఒక అబ్బాయి ప్రాణంతో కొట్లాడుతున్నాడు. ఈరోజు మీ పాపం వల్ల, మీరు చేసిన తప్పుల వల్ల ఇండస్ట్రీ నాశనం అయిపోయింది. రేపు బండకు వచ్చే సినిమాలకు ఒక్కరికి రేటు రావు అనేది ఈరోజు బాధతో ఉన్నారు. వందల కోట్ల రూపాయలు సినిమాలు తీసిన వాళ్ళకి ఈరోజు పరిస్థితి ఏంటి?
అవును సార్.
వందల కోట్ల సినిమాలు తీసిన వాళ్ళు ఈరోజు రేట్లు రాకపోతే మొత్తం ఎంత నష్టపోతారు, ఎంత ఇబ్బంది పడతారు. చిన్న సినిమా బతకాలి, పెద్ద సినిమా కూడా బతకాలి. మీరు అంత రేట్లు కాకపోయినా మినిమం రేట్లైనా ఇవ్వడం, బెనిఫిట్స్ అనేది కన్ఫర్మ్. 5 షోలు వస్తాయి, మీరు 6వ షో కన్ఫర్మ్ బెనిఫిట్స్ ఇవ్వకపోతే ప్రొడ్యూసర్ నష్టపోతాడు. ఎఫ్డిసి చైర్మన్గా మన దిల్ రాజు గారు ఉన్నారు, ఆయన కూడా ఖండించలేదు. ఆ చనిపోవడం వల్ల ఖండిస్తే అల్లు అర్జున్ గారు డేట్స్ ఇవ్వరని భయం ఆయన. అల్లు అర్జున్ గారు సపోర్ట్ చేస్తే రేవంత్ రెడ్డి గారు ఈ పోస్ట్ పీకేస్తారేమో అని భయం. ఇదా సినిమా ఇండస్ట్రీలో కొంచెం మారిటీస్ ఉంటాయి, ఆ విలువలు లేకుండా పోయాయి. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఒక్కరు కూడా మనం కండోలెన్స్ కూడా చెప్పలేదు, ఆ చనిపోయిన బాధాకర బాధ కూడా వ్యక్తం చేయలేదు.
ఎవరు లేదు.
కనుక ఇదా మన ఇండస్ట్రీ. వాళ్ళ దగ్గర డబ్బులు గుంజుకుంటున్నాం, వాళ్ళ రక్తాన్ని తాగేస్తున్నాం, ఫ్యాన్స్ ఫ్యాన్స్ మీ ఫ్యామిలీ అంటున్నాం, ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చే విలువ ఇదేనా? నాకు బాధాకరం విషయం ఉంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుంటే దేశం అంతా విన్నారు. ఆ మొత్తం గుట్టు బయటకు అంతా ఇప్పాడు. ఇప్పుడు దాకా మాకు తెలుసు, అందరికీ తెలిసే విషయాలు, కానీ అది బయటికి ఎవరు రాకుండా ఉన్నారు. ఈరోజు మొత్తం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికప్పటికి ఎందుకు ఇప్పారు? అయిపోయింది అది అయిపోయింది, మిమ్మల్ని అరెస్ట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ట్రోల్ చేసి ఒక చీఫ్ మినిస్టర్ మీద ట్రోల్స్ చేయడం కరెక్టా? ఆ రోజు కూడా ఖండించడానికి మీకు నోరు లేకుండా పోయింది. ఒక చీఫ్ మినిస్టర్ని ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేస్తుంటే ఒక్కళ్ళు మాట్లాడటానికి మీకు రాలేకపోయింది. అల్లు అరవింద్ గారు మరి ఆయన ఏం మాట్లాడుతున్నారు మరి అర్థం కాదు. ఒక పిల్లల్ని చూడటానికి మీకు కోర్టు అడ్డు వచ్చింది అన్నారు. ఓకే, న్యాయస్థానం ఏ చెప్పలే, పరామర్శడానికి వెళ్ళొద్దని చెప్పలే, చూడొద్దని చెప్పలే, సాక్షిని ప్రభావితం చేయొద్దు అనేది యాజ్ కామన్ ఆర్డర్.
సాక్షుల్ని ప్రభావితం చెయ్యొద్దు అని అంటారు. Is the common order అది. కనుక నేనేమంటున్నానంటే పలకరించడానికి దీనికి సంబంధమే లేదు.
పలకరించడానికి దీనికి ఏం సంబంధం?
అంటే ఏంటంటే ఒక ఉన్నవాడు జైలుకి 4 గంటలు వెళ్తే మీకు మీ అబ్బాయి 4 గంటలు విలవిల్లాడిపోయారు, ఫ్యామిలీ కన్నీరు పెట్టారే. ఆ బిడ్డ బయటకు వచ్చేప్పుడు నా తల్లేది అని అడిగితే అల్లు అర్జున్ గారు సినిమాకి వెళ్ళి చనిపోయిందని చెప్పాలా? అల్లు అర్జున్ సినిమాకి వెళ్ళి నేను ఈ పరిస్థితికి వచ్చానని చెప్పుకోవాలా? ఏం సమాధానం చెప్పాలి గవర్నమెంట్? దానికి అల్లు అర్జున్ గారు ఇది జీవితాంతం గుర్తుంచుకోవాల్సి వస్తుంది. కనుక మనం ఆ పిల్లల్ని ఎలా ఓదార్చగలం, ఆ తల్లిని ఎలా తీసుకురాగలం? డబ్బు ఇవ్వచ్చు, డబ్బు కాదు కదా, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒక్కసారి మానవత్వంతో మీరు అరెస్ట్ అయ్యారు, అనుకోకుండా జరిగిన సిచ్యువేషన్, వచ్చారు బయటికి, దాన్ని అక్కడ ఒక సెలబ్రేషన్ మూడ్లో పెట్టి 2 రోజులు మొత్తం టోటల్ సోషల్ మీడియాలో పెట్టడం సీఎం అని తిట్టడం, పెట్టడం సీఎం అని తిట్టడం, ఇది ఇండస్ట్రీకి నష్టం వచ్చింది. ఇది అల్లు అరవింద్ గారు చాలా పెద్ద పోస్టులు ఉన్నారు, చిరంజీవి గారు ఉన్నారు, చిరంజీవి గారు సురేఖ గారికి తెలియదా అని అడుగుతున్నా నేను. సురేఖ గారు చెప్పలేదా ఇది తప్పు? అల్లు అర్జున్ గారికి తప్పు చెప్పలేదా అరవింద్ గారు? చిరంజీవి గారు చెప్పలేదా అని అడుగుతున్నా. బాబులు ఆయన అరెస్ట్ అయ్యారని పరామర్శకు మీరు వెళ్ళారే, ఈ విషయం బాబు ఇది ఒక చీఫ్ మినిస్టర్ తిట్టడం కరెక్ట్ కాదు. రేపు రాబోయే సినిమాల తరాన్ని ఇండస్ట్రీ ఇబ్బంది పడుతుంది. మీరు ఇలా ఫ్యాన్స్ అందరూ కూడా మీరు మంచి చెయ్యాలి కానీ చెడు చేయకూడదు అని ఒక్క మాట ఎవరూ చెప్పలేకపోయారు. అంటే ఇండస్ట్రీ అంటే ఇదేనా? ప్రజలు ప్రాణం పెట్టి మన సినిమా చూసి ఆ మొత్తం టోటల్గా బ్లాక్లో కొన్నారంట 3,000 టికెట్ అంటే నలుగురికి 12,000, అది జీతం 30,000. అంటే ఎంత పిచ్చి ఉంటే కొంటారు వాళ్ళు. ఆ పిచ్చికి కరాకాష్ట ఒక ప్రాణం పోయింది, ఒక ప్రాణంతో కొట్లాడుతూ పనోపుర్లో కొట్లాడుతూ. అయినా మీకు అందరికీ ఒకటి జాలి లేదు, దయ లేదు, అయ్యో అని పాపం అని కూడా లేదు మీకు. నీ తోటి మనిషి ఒక జైలుకి 4 గంటలు వెళ్తే మీరు ఇష్టం వచ్చినట్టు ఆ మొత్తం టోటల్ లైన్ కట్టారు. ఉదయం 6 గంటలు రావడం, టీవీ ముందు హాయ్ నేను వచ్చాను, అర్జున్ గారు పలకరించారు, అల్లు అర్జున్ గారు పలకరించారు, నేను కూడా వచ్చా, చిన్నవాడి నుంచి అప్ టు పెద్దవాడి దాకా.
<laughs>
అంటే రేపు ఉదయం ఏంటంటే అల్లు అర్జున్ గారి డేట్స్ కోసం కొంతమంది, అల్లు అర్జున్ గారి కోసం కొంతమంది, అంటే ఇవన్నీ కాదు. మనము మానవత్వం ఉండాలి. మీరు ఆ రోజు మీరు మీ మనుషుల ఆర్మీ ఎప్పుడు మీ ఆర్మీ ఏదైతే ఉందో మీ సోషల్ మీడియాలో ట్రోల్ చేసిన వాళ్ళు మీరు ఇమ్మీడియట్లీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని ఉంటే, మీరు ఇమ్మీడియట్ ఫిట్టర్లో మీరు చెప్పుంటే ఈ పరిస్థితి రాకపోతుంది.
సార్ ఇంకోటి వచ్చేసి సంధ్యా థియేటర్ దగ్గర కావచ్చు, అల్లు అర్జున్ గారిని లోపలికి రావద్దని పోలీసులు ఖండించినప్పుడు ఆ రూఫ్ ఎక్కి ప్రవర్తించిన ఆ ప్రవర్తన కావచ్చు, ఆఖరికి అరెస్ట్ చేయడానికి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా పోలీసులతో కొంచెం దురుసుగా ప్రవర్తించారు. మాటకి మీతో నేను ఎందుకు రావాలి అన్నట్టుగా కొంచెం దురుసుగా ప్రవర్తించి నేను ఒక సెలబ్రిటీని అన్న తలపొగరు చూపించారు.
Separate army, అది సపరేట్ ఆర్మీ మాకుంది, నాకు ఆర్మీ నాకు ఎవరితో నాకు అవసరం లేదు అన్నట్టు ఆర్మీ ఉంది అన్నట్టు ఆయన ఫీలింగ్.
అవును.
అది కరెక్ట్ కాదు అది.
ఎంత సెలబ్రిటీ అయినా సరే ఈ ప్రవర్తన కరెక్టే అంటారా అసలు?
అందుకనే కదా జనాలు అందుకనే కదా దానికి ఇప్పుడు ఈరోజు ఒక చీఫ్ మినిస్టర్ మాట్లాడడం కానీ, మనం చేసిన బిహేవియర్ కానీ, ఆమె చనిపోవటానికి మనం చేస్తున్న ముందు వెళ్తున్న ఆ సప్తగిరి నుంచి హాయ్ చెప్పడం, బయటకు వచ్చి దండ పెట్టుకునే ఇవన్నీ కూడా మొత్తం టోటల్గా జనాలు పనిలో చూస్తున్నారు.
అవును. ఎక్కడ ఫేస్ లో గిల్టీ ఫీలింగ్ అనేది లేదు. నా వల్లే ఇలా జరిగింది అన్న ఒక గిల్టీ ఫీలింగ్ అయితే లేదు.
ఫీలింగ్ లేదు. బయటకు వచ్చిన తర్వాత కూడా మళ్ళా రూప్ టాప్లో పైకి ఎక్కి చెప్పడం అనేది, ఇది సాక్షాత్ ఒక అసెంబ్లీలో స్టేట్మెంట్ ఇచ్చాడు రేవంత్ రెడ్డి గారు. అది అబద్ధం స్టేట్మెంట్ కాదు కదా, అది ఆయన హోమ్ మినిస్టర్, హోమ్ కూడా ఆయన చేతిలో ఉంది, మొత్తం తీసుకొని డీటెయిల్స్ తీసుకొని స్టేట్మెంట్ ఇచ్చాడు.
అవును.
కనుక ఇది ప్రతి హీరోకి గుణపాఠం. ఈరోజు ఇండస్ట్రీకి మొత్తం టోటల్గా ఆయన వల్ల, ఆయన కొంతమంది అభిమానుల వల్ల, ఆయన సెక్యూరిటీ వల్ల ఇండస్ట్రీ ఈరోజు ఇబ్బందుల్లో పడ్డది. ఈరోజు రేపు రాబోయే సినిమాలకి రేట్లకి మరి దిల్ రాజు గారు ఒప్పించుకొని తెస్తారా, లేకపోతే ఇండస్ట్రీ మరి ఈ పరిస్థితి ఏ పరిస్థితికి వస్తుందో, రేపు రాబోయే నిర్మాతలు అందరూ ఇబ్బంది పడతారు, వాళ్ళందరూ కూడా ఆలోచించుకోవాల్సిన విషయం
సంక్రాంతికి ఇంకొక 15 రోజులు మాత్రమే ఉంది. సినిమా విడుదలకి చాలా ఉన్నాయి మనకి పెద్ద పెద్ద సినిమాలు కూడా.
ఉంది. ఏం చేస్తారు అనేది మనం వెయిట్ చేస్తూ ఉండాలి. మరి
ఇంకోటి వచ్చేసరి మరి 2024లో ఇంతవరకు మనం ఎన్నడూ లేని చూడని విధంగా లైక్ మనకి మోహన్ బాబు గారు కావచ్చు, తర్వాత మనకి జానీ మాస్టర్ కావచ్చు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఎవరో ఒకరు ఇలాంటి వివాదాల్లో చిక్కుకుంటూనే ఉన్నారు. మరి ఇదే రకంగా ఇండస్ట్రీ వాళ్ళందరూ ఇలాంటి వివాదాల్లో చిక్కుకోవడం వల్ల ఇంకా పెద్ద పెద్ద సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఎస్, వివాదాలు చిక్కుకోలేదు, ఎవరికి వాళ్ళు తెచ్చుకున్నారు, ఎవరు చేసిన పాపాలు వాళ్ళకి పడిపోతున్నాయి.
ఎందుకు తెచ్చుకుంటున్నారు? అవును.
అంటే వివాదాలు అంటే గత గవర్నమెంట్లు చూసి చూడనట్టు వదిలేసాయి.
అవును.
ఇప్పుడు department and very strict is honest అది మొత్తం టోటల్గా చూసుకుంటుందని మనం చెప్పచ్చు, సీరియస్గా తీసుకుంటుందని చెప్పచ్చు. ఈ విషయంలో నో డౌట్. మనం ఎందుకంటున్నాం అంటే ఈ విషయంలో కొంతమంది కొంత అత్యుత్సాహం చేసినా, కొంతమంది చేసిన తప్పులు 2024లో మనం ఎవరు తప్పులు చేసినా ఇండస్ట్రీ మాత్రం నాశనం అయిపోతుంది, ఇండస్ట్రీకి దెబ్బ పడుతుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం.
ఎక్కడి నుంచైనా మారాలి సార్ ప్రతి ఒక్కరు కూడా ఈ బిహేవియర్ అనేది.
మారాలి, మారాలి, మారాలి.
నిజంగా thank you so much sir, మీరు ఇంత వాల్యుబుల్ time మా కోసం కేటాయించారు.
Thank you, thank you అమ్మా.
Thank you so much.